పల్నాడు ప్రాంత డాక్టర్లందరికీ కూడా జూలై ఫస్ట్న డాక్టర్స్ డే కాబట్టి ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి మన డాక్టర్లందరికీ కూడా డాక్టర్ డే డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా వైద్యశాల ఏరియా వైద్యశాలగా ఉన్న ఇది జిల్లా ఆసుపత్రిగా నిర్వహించడం జరుగుతూ ఉంది. పల్నాడు ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చి అన్ని రకాల వైద్య సేవలు అన్ని రకాల వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. వాటిల్లో అన్ని వైద్య సేవలు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. మెడికల్ కానివ్వండి, సర్జికల్ కానివ్వండి, గైనకాలజీ కానివ్వండి, ఆప్థల్మాలజీ కానివ్వండి, ఈఎన్టీ, అలాగే డెర్మటాలజీ, అన్ని రకాల స్పెషాలిటీ వైద్య సేవలు మన ఈ ఏరియా వైద్యశాలలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. పుర ప్రాంత ప్రజలు హాస్పిటల్కి వచ్చి ఎన్ని వైద్య సేవల్ని వినియోగించుకుంటున్నారు. ఇంకా కూడా ఇంకా ముందు కూడా ఈ హాస్పిటల్ యొక్క వైద్య సేవలు ఈ పల్నాడు ప్రజలు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతానే ఉన్నాను. అలాగే మన ఈ హాస్పిటల్లో గైనకాలజీకి సంబంధించి బాగా సర్వీసెస్ పల్నాడు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి పాత వైద్యశాలలో గైనకాలజీ వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి బాగా చికిత్సలు కూడా డెలివరీస్ బాగా చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలోనే గైనకాలజీ సేవలు మొదటి స్థానంలో ఉన్నాయి. అలాగే మన ఆప్థల్మాలజీ కంటికి సంబంధించిన వైద్య సేవలు కూడా కెటరాక్ట్ శుక్లము ఆపరేషన్లు అన్నీ కూడా చాలా బాగా ఈ హాస్పిటల్లో చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అందరూ కూడా ఈ హాస్పిటల్కి, ఈ శుక్లం ఉన్న ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్లు చేయించుకుంటూ ఉన్నారు. రోజుకి పదిహేను నుంచి ఇరవై మంది పేషెంట్లు ఈ హాస్పిటల్లో శుక్లం ఆపరేషన్లు చేయించుకుంటూ ఉన్నారు. ఈ ఈ వైద్య సేవలు కూడా, ఈ కంటికి సంబంధించిన వైద్య సేవలు కూడా రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్నాయి. అలాగే మిగతా స్పెషాలిటీ వైద్య సేవలు కూడా రాష్ట్రంలో మొదటి స్థానంలో రానున్నాయి. డాక్టర్లందరూ కూడా పేషెంట్స్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకొని వాళ్ళతో మంచిగా మాట్లాడి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలన్నీ కూడా డాక్టర్స్ అందిస్తూ ఉన్నారు. కనుక మన పల్నాడు ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్ యొక్క వైద్య సేవల్ని పొందాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ యొక్క స్పెషాలిటీ వైద్య సేవలే కాదు, మన దగ్గర ఎస్ఎన్సియు నియోనేటల్ కేర్ యూనిట్ కూడా ఉంది. డెలివరీ అయిన పిల్లలకు ఏదైనా శ్వాస సంబంధించిన వ్యాధులు కానీ ఉన్నట్లయితే మన దగ్గర లింగంగుంట్ల కొత్త బిల్డింగ్లో ఎస్ఎన్సియు డిపార్ట్మెంట్ ఉంది, దానిలో ఉంచడం జరుగుతూ ఉంది. ఎస్ఎన్సియు ద్వారా ఈ పసిపిల్లలకు, అప్పుడే పుట్టిన పిల్లలకు తగిన చికిత్సను అందించి మళ్ళీ తగ్గిన తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకమైన ఎస్ఎన్సియు వైద్య సేవలు కూడా మన లింగంగుంట్ల ప్రభుత్వ హాస్పిటల్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయి. ఈ మన హాస్పిటల్లో డెలివరీ అయిన పిల్లలే కాకుండా బయట ప్రైవేట్ హాస్పిటల్లో కూడా డెలివరీ అయ్యి పసిపిల్లలు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళను కూడా ఇక్కడికి మన హాస్పిటల్కి తీసుకొస్తున్నారు. ఎస్ఎన్సిలో ఉంచి పిడియాట్రిషియన్ చేత చూపించుకొని తగిన చికిత్సని పొందుతూ ఉన్నారు. ఆ ఎస్ఎన్సియు సేవలు కూడా మన హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి. అలాగే బ్లడ్ బ్యాంక్ కూడా మనకి ఈ యొక్క నరసరావుపేట ఏరియా వైద్యశాల జిల్లా ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంకు రెండు బ్లడ్ బ్యాంకులు మన దగ్గర ఉన్నాయి. ఒకటేమో గవర్నమెంట్ గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకు పాత హాస్పిటల్లో ఉంది. దాంట్లో కూడా మూడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి మన దగ్గర. రెండు వందల రెండు వందల two hundred blood bags two hundred రెండు ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫ్రిడ్జ్లో టూ హండ్రెడ్ బ్యాగ్స్, ఇంకొక ఫ్రిడ్జ్లో కూడా టూ హండ్రెడ్ బ్యాగ్స్, మరియు మరియు ఇంకొక ఫ్రిడ్జ్లో త్రీ హండ్రెడ్ బ్యాగ్స్ పట్టేటువంటి కెపాసిటీ గల మూడు ఫ్రిడ్జ్లు మన పాత హాస్పిటల్లో గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకులో ఉన్నాయి. ఆ యొక్క బ్లడ్ను కూడా మన హాస్పిటల్లో ఎనిమియా పేషెంట్లకి, ముఖ్యంగా సిజేరియన్ ఆపరేషన్లు లేదా తల్లికి ఎవరైతే డెలివరీల కోసం సిజేరియన్ల కోసం అడ్మిట్ అవుతారో వాళ్ళకి ఈ యొక్క రక్తం అందించి రక్తం అందించి వాళ్ళకి తగిన చికిత్సని అందిస్తూ ఉన్నాము. అలాగే లింగంగుంట్ల ప్రభుత్వ వైద్యశాలలో కూడా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఉంది. వాళ్ళు కూడా మన హాస్పిటల్లో అడ్మిట్ అయిన అడ్మిట్ అయినటువంటి పేషెంట్స్కి రక్తహీనతతో ఉన్న లేదా తలసీమియా లాంటి జబ్బులతో ఉన్న రక్తం అవసరమైనట్లయితే ఆన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద బ్లడ్ బ్యాగ్ వాళ్ళు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా free of cost blood bag ఇస్తున్నారు. అక్కడ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నారు. మీరు బ్లడ్ బ్యాగు గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకులో కూడా తీసుకోవచ్చు. అలాగే మన రెడ్ క్రాస్ లింగంగుంటలో గల ఈ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో కూడా మీరు బ్లడ్ తీసుకొని ఉపయోగించుకోవచ్చు. మీరు ఏదైనా రక్తహీనతతో ఉన్న, తలసీమియా లాంటి జబ్బులతో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆ యొక్క బ్లడ్ను మీరు పొందవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే మన ల్యాబ్లో కూడా రక్త పరీక్షలకు సంబంధించి మన దగ్గర అన్ని రక్త పరీక్షలు ఉన్నాయి. పాత హాస్పిటల్లో కూడా రక్త పరీక్షలు అన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా న్యూ హాస్పిటల్లో కూడా అన్ని రక్త పరీక్షలు చేస్తున్నాము. షుగర్కు సంబంధించిన రక్త పరీక్షలు చేస్తున్నాము. అలాగే డెంగ్యూకి సంబంధించిన రక్త పరీక్షలు అవి కూడా చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా వైరల్ వైరల్ ఫీవర్ అన్నిటికీ కూడా మన దగ్గర రక్త పరీక్షలు ఉన్నాయి. అన్ని రక్త పరీక్షలు కూడా అందుబాటులో ఉన్నాయి. కోవిడ్ పరీక్షలు కూడా ఉన్నాయి. అవి కూడా కోవిడ్ ఉన్నట్లుగా ఏమైనా ఉంటే ఇక్కడ ఆ పరీక్ష కూడా కోవిడ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. కోవిడ్కి సంబంధించి ఏదైనా సరే జ్వరము, దగ్గు, జలుబు లాంటివి ఏమన్నా ఉంటే హాస్పిటల్కి వచ్చి మన డాక్టర్ గారిని, మన మెడిసిన్ డాక్టర్ గారి దగ్గర చూపించుకొని కోవిడ్ టెస్ట్ రాయించుకున్నట్లయితే ఆ కోవిడ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అయితే కోవిడ్ కేసులు ఇంతవరకు ఏమి నమోదు కాలేదు. ఒక టెస్ట్ అయితే మొన్న చేసాము రెండు రోజుల కిందట, అది కూడా నెగిటివ్ వచ్చింది. కోవిడ్ పాజిటివ్ కేసులు అయితే ఇక్కడ నమోదు అవ్వలేదు. ఎవరికైనా అటువంటిది ఏదైనా ఇబ్బంది ఉంటే డాక్టర్ గారి దగ్గర చూపించుకొని కోవిడ్ టెస్ట్ రాయించుకుంటే చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన సిటీ స్కాన్ కూడా, సిటీ స్కాన్ మన హాస్పిటల్లో అందుబాటులో లేదు. సిటీ స్కాన్ ప్రపోజల్ కూడా మొన్న ముందు సూపరింటెండెంట్ గారు ఢిల్లీ కూడా వెళ్ళొచ్చి దాని సిటీ స్కాన్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. సిటీ స్కాన్ త్వరలో కూడా మన హాస్పిటల్కి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సిటీ స్కాన్ సర్వీసెస్ కూడా ఈ హాస్పిటల్కి త్వరలో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క సర్వీసెస్ని మన పల్నాడు ప్రజలందరూ కూడా సద్వినియోగం పరుచుకోవాలని, అందరూ కూడా ఈ యొక్క సర్వీసెస్ని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అలాగే మన మన హాస్పిటల్ పక్క గ్రౌండ్ ఉంది, మన హాస్పిటల్ గ్రౌండ్, దాంట్లో కూడా క్రిటికల్ కేర్ యూనిట్ అని త్వరలో శంకుస్థాపన ఒక వన్ మంత్లో వన్ మంత్ లోపు శంకుస్థాపన చేయడం, క్రిటికల్ కేర్ యూనిట్ అని డెబ్బై ఐదు పడకలు హాస్పిటల్ కూడా త్వరగా రాబోతూ ఉంది. దానికి శంకుస్థాపన కూడా ఒక నెల రోజుల్లో చేస్తూ ఉన్నారు. అది క్రిటికల్ కేర్ కూడా యూనిట్ కూడా వస్తే ఇంకా మా ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. మా ప్రజ ప్రజలందరూ కూడా వచ్చి ఈ ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్లో ఈ యొక్క వైద్య సేవలు మీరు నిరభ్యంతరంగా వచ్చి ఈ యొక్క సర్వీసెస్ని మీరందరూ కూడా పొందగలరని మేము, మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ, ఏదన్నా ఇబ్బంది కలిగినా, ఏదన్నా బాధ కలిగినా మీరు వచ్చి హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారిని కలిసి మాట్లాడగలరని, ఈ యొక్క మా స్పెషాలిటీ వైద్య సేవలు, మా యొక్క ల్యాబ్ టెస్టులు, మా యొక్క బ్లడ్ బ్యాంక్, ఇవన్నీ సర్వీసెస్ అన్నీ కూడా మీకోసమే. మీరందరూ కూడా హాస్పిటల్కి వచ్చి నిరభ్యంతరంగా హాస్పిటల్కి వచ్చి ఈ యొక్క అన్ని సర్వీసెస్ కూడా మీరు ఉపయోగించుకోగలరని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అలాగే జూలై ఫస్ట్న డాక్టర్స్ డే కాబట్టి మన పల్నాడు ప్రాంత డాక్టర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ దీన్ని ఇంతటితోటి ముగిస్తూ ఉన్నాను. Thank you very much.